రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూస్తున్నారు కదా, చూడకుంటే చూడండి. ఈరోజు వంటకము ఉల్లిపాయ సర్వపిండి. దానికి కావలసిన ఐటమ్స్ చూపెడతాను. కారము, సాల్టు, నువ్వులు, జీలకర్ర, ఓమ, ఉల్లిగడ్డ వాష్ చేశానండి, పెద్దగా ఉన్నది ఆఫ్ చేసా. శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టాలి, ఆల్రెడీ నేను నానబెట్టాను. కరివేపాకు, కొత్తిమీర వాష్ చేసి కట్ చేసి ఉంచాను. ఆయిల్, పిండి. ఉల్లిపాయ సన్నగా కట్ చేయాలండి. ఇది రెండు కప్పుల పిండి అండి, బియ్య పిండి. కరివేపాకు, కొత్తిమీర, శనగపప్పు నానబెట్టాం కదండి, ఇందులో వేయాలి. పావు కప్పు శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టండి. ఉల్లిగడ్డ సన్నగా తరిగినాం కదా, ఇది పిండిలో వేయండి. ఓమ పావు స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, నువ్వులు మూడు స్పూన్లు అండి, కారము రెండు స్పూన్లు, సాల్టు హాఫ్ స్పూను. మనం టేస్ట్ చూసి తక్కువ ఉంటే మళ్ళీ వేసుకుందాము. వాటర్ పోసి కలపాలండి. కొంచెం కొంచెం పోసుకుంటూ చూడాలి, ఒక్కోసారి పోస్తే నీళ్ళు ఎక్కువైతే కష్టం కదా. పిండి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు పాన్కు పెడదాము. నాన్ స్టిక్ అయితే మంచిగా వస్తుంది. ఆయిల్ వేసి రాయాలి ఫస్ట్. మీరు ఇంత ముద్ద తీసుకొని మధ్యలోనే ఇట్లా సుట్టు వచ్చేటట్టే ఒత్తాలి, అదే జరుగుతుంది. మధ్యలో ఇట్లా కొంచెం కొంచెం అనుకుంటూ జరపాలి, పలచలా వస్తుంది. ఇట్లా అయితే మధ్యలోనే ఒత్తుదంటే మందం వస్తాయి. ఇలా చూడండి, ఇట్లా అంటే ఎలా జరుగుతుందో పిండి. కొంచెం పిండి వేసుకోండి, తక్కువ పడ్డది. మధ్యలో ఒక రంధ్రాలు చేయాలి. ఆయిల్ రంధ్రాలకు పోయి సర్వపిండి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడదామండి. మీడియంలో పెట్టండి స్టవ్, పెట్టి మూత పెట్టండి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. ఇదిగోండి, నాలుగు నిమిషాలు అయింది, చూస్తున్నాము. మళ్ళీ ఒకసారి మళ్ళీ చూడండి, అయిందండి. ఇట్లా అక్కడక్కడ ఎరుపు అయిపోయింది కదా, సర్వపిండి రెడీ అండి. స్టవ్ బంద్ చేయండి. ఉల్లిపాయ సర్వపిండి రెడీ అండి. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.
రాగ పూలమాల పాడుతుండగా.